మహబూబాబాద్ జిల్లా ప్రభుత్వ గిరిజన సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో జరిగిన ప్రపంచ గిరిజన దినోత్సవం వేడుకల్లో పాల్గొని ప్రసంగించిన లంబాడి హక్కుల పోరాట సమితి ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జ్ బోడా లక్ష్మణ్ నాయక్. కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా జిల్లా అడిషనల్ కలెక్టర్ జె అనిల్ కుమార్, జిల్లా గిరిజన సంక్షేమ శాఖ డిప్యూటీ డైరెక్టర్ దేశీరామ్ నాయక్, వారితో పాటుగా గిరిజన సంఘాల నాయకులు ఎల్హెచ్పిఎస్ జాతీయ కార్యదర్శి గుగులోతు హరినాయక్, వట్టం ఉపేందర్, యువ సీతయ్య, యాప సీతయ్య, కిషన్ నాయక్, డాక్టర్ చింతా రమేష్, పొడుగు నరసయ్య, భానోత్ కిషన్ నాయక్, వారితో పాటుగా జిల్లా అధికారులు పాల్గొన్నారు.
ఐటీడీఏ ఆదేశానుసారంగా ఇక్కడ ఈ ప్రోగ్రాంను నిర్వహించడం జరుగుతుంది. ఆదివాసీ నాయకులు, రాష్ట్ర నాయకులు కానీ జిల్లా నాయకులు కానీ అందరూ వచ్చి విద్యార్థులకు మన సంస్కృతి ఏ విధంగా కాపాడుకోవాలి, హక్కుల గురించి ఏ విధంగా మనం సాధించుకోవాలి ఉద్దేశంతో వాళ్ళు అందరికీ విద్యార్థులకు చెప్పడం జరిగింది. ఇంకోటి, భారతదేశము తరపు మనం ఇప్పుడు ఆదివాసులకు ఒక ఆది కర్మయోగి అనేది ప్రోగ్రాం కూడా ట్రైనింగ్ మొన్ననే హైదరాబాద్ జరిగింది. ఇంకా మహబూబాబాద్ జిల్లాలో జరుగుతుంది, బ్లాక్ లెవెల్ జరుగుతుంది, విలేజ్ లెవెల్ జరుగుతుంది. వాళ్ళకి ఏ సమస్యలు ఉన్నా పరిష్కరించాలనే ఉద్దేశంతో మనము సెంట్రల్ గవర్నమెంట్ ఒక ఆది కర్మయోగి అనే స్కీమ్ తీసుకొచ్చారు. పిఎం జన్మన్ కూడా ఒక ప్రోగ్రాం కూడా మేము ఒక మంత్ జూన్ 15 నుంచి జూలై 15 వరకు ఆ ప్రోగ్రాం కూడా సక్సెస్ చేయడం జరిగింది. ఏంటంటే తెలియని ఆదివాసులకు ఆధార్ కార్డు కానీ, కిసాన్ కార్డు కానీ, ఆయుష్ భారత్ కానీ, క్రెడిట్ కార్డు కానీ, ఇంకా ముద్ర లోన్ కానీ రకరకాల డిపార్ట్మెంట్ నుంచి కోఆర్డినేట్ చేసుకుంటూ వాళ్ళను మేము 1 మంత్ మోటా ట్రైబల్ అఫైర్స్ వాళ్ళు ఢిల్లీ నుంచి వచ్చి కూడా మంచిగా బాగా చేస్తున్నారని చెప్పి మెచ్చుకొని పోవడం జరుగుతుంది. ఇంకా కొనసాగుతుంది, ఆది కర్మయోగి స్కీమ్ అనేది కొనసాగుతుంది. కాబట్టి మేము ఈరోజు ఈ కార్యక్రమాలు మహబూబాబాద్ జిల్లాలో జరుపుకునేందుకు సంతోషం.
ఎన్నో సంవత్సరాలుగా ఇప్పుడు భారతదేశమే కాదు ప్రపంచంలో కూడా ఆదివాసులు ఎన్నో పోరాటాలు చేసినా కూడా వాళ్ళ సంస్కృతి హక్కుల కోసం పోరాటం చేసినా కూడా వాళ్ళు ప్రపంచ నాగరికతతో అనుసంధానం అవ్వలేదు. ఇంకా అభివృద్ధి కావాలి. ఈ విధంగా నేనేంటంటే చదువుతో పాటు మన సంస్కృతిని కూడా కాపాడాలి. అదేవిధంగా హక్కుల్ని కూడా మనం కాపాడడంలో ప్రత్యేక మన సంస్కృతి కాపాడడంలో వాళ్ళు భాగస్వాములు కావాలని నేను సందేశం.
పండుగ అందరికీ శుభాకాంక్షలు. ఆదివాసీ దినోత్సవం కూడా ఆదివాసులకు, గిరిజనులకు.
అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అన్ని పండుగలు ఈ వరుసగా రావడం వల్ల వరలక్ష్మి వ్రతం, రాఖీ పండుగ, ఆదివాసీ దినోత్సవం, రెండో శనివారం, ఆదివారం అన్ని సెలవులు రావడం వల్ల కొద్దిగా ఇదున్న బాగా అందరూ మీరందరూ మంచిగా సక్సెస్ చేసినారు. ఇంకోటి ఆదివాసీ ఏది మండలాల్లో గారా, బయ్యారం, కొత్తగూడ, గంగారం ఇలా ఏ మండలాలు కూడా మొన్ననే జూన్ 15 నుంచి జూలై 15 వరకు పిఎం జన్మన్ అనే ప్రోగ్రాము 1 మంత్ 90 గ్రామాల్లో ఏది ఆధార్ కార్డు లేకున్నా, ఆయుష్ భారత్ కార్డు లేకున్నా, కిసాన్ క్రెడిట్ కార్డు లేకున్నా, ఏది అకౌంట్స్ లేకున్నా అందరికీ అవగాహన కల్పించడం జరిగింది. ఇంకో స్కీమ్ కూడా ఇప్పుడు ఆది కర్మయోగి అనేది సెంట్రల్ గవర్నమెంట్ భారతదేశం మనకు కొత్తగా ప్రవేశపెట్టడం జరిగింది. మొన్ననే 5 నుంచి 8 తారీఖు వరకు హైదరాబాద్లో ఆల్ డిపార్ట్మెంట్స్, స్టేట్ డిపార్ట్మెంట్స్ ఏది మెడికల్ కానీ, ఐసిడిఎస్ కానీ, ట్రైబల్ డిపార్ట్మెంట్ ట్రైనింగ్ పొందడం జరిగింది. వెనకబడ్డ ప్రాంతంలో ఆది కర్మయోగి ద్వారా వాళ్ళకి ఏదైతే స్కీమ్స్ ఉన్నాయో వాళ్ళకందరికీ ఇవ్వడానికి సెంట్రల్ గవర్నమెంట్ మనకు ముందుకు వస్తుంది. కొన్ని కోట్ల వేల ఏది ఖర్చు పెట్టి.